ఎవరు కావాలన్నా ఎంఎస్పికి అమ్ముకోండి తప్పించి అమ్మొద్దు, కొనొద్దు. కొనేవాళ్ళకి కూడా ఒక హెచ్చరిక. నిన్న ఒక ఇద్దరు బ్రోకర్స్ పేర్లు పెట్టించి ఇద్దరు బ్రోకర్లు 16,000 ఎకరం కొని అమ్ముతున్నారు.
అదే సార్. సార్, అది కేసు పెట్టించామన్నారు సార్ జేసీ గారు.
శ్రీనివాసరెడ్డి అని ఒకడు, రామచంద్ర అని ఒకడు. మీకు పెట్టాను. పెట్టి ఎవ్వరు బ్రోకర్లైనా మిల్లర్స్ అయినా action will be taken seriously. రైతుల కంటే ముఖ్యం ఏది కాదు. అందుకని మీ ఎవ్వరు అమ్మాలనుకుంటే అమ్మండి. మీ దగ్గర రైస్ మిల్లర్ తీసుకోకపోయినా, డిపార్ట్మెంట్ రెస్పాండ్ కాకపోయినా నాకు ఏదైనా ఈ నంబర్ పెట్టేసి మెసేజ్ పెట్టండి అని చెప్పేసి ఒక ప్రెస్ note వెళ్ళిపోవాలి.
Yes sir, control room మళ్ళీ సార్.
సార్, అది ఈకో సిస్టమ్. అది ఇప్పుడు అక్కడ ఉన్న దళారులకి, రైస్ మిల్లర్లకి, రైతాంగానికి ఉన్న ఒక వ్యవస్థ, అది ఏర్పడిన వ్యవస్థ. నేనేమన్నానంటే మనం ఫస్ట్ డే నుంచే మీరు అందరు రిప్రజెంట్ చేయకుండా మేము అది కాదు, అది కాదు,
ఫైనల్ మాట. ఆయన ఎందుకు క్లోజ్ చేయాలి?
Will suppress.
1:2 or 1:3 normally we do only in cyclone time.
భారతదేశంలోనే ప్రథమ స్థానంలో ఉండే మణిపాల్ యూనివర్సిటీ నందు ఎండి డెర్మటాలజీ చేసి గోల్డ్ మెడల్ అందుకున్న డాక్టర్ ఏఎస్ఏ నివాళిక గారు వేదా హాస్పిటల్ నందు ఎక్కడా తగ్గని చర్మ సమస్యలకు, గోళ్ల సమస్యలకు, జుట్టు సమస్యలకు మెరుగైన వైద్యం అందిస్తున్నారు. మా వద్ద అన్ని రకాల అడ్వాన్స్డ్ స్కిన్ ట్రీట్మెంట్స్ అందుబాటులో కలవు. సోరియాసిస్ బొల్లికి ఫోటోథెరపీ, చర్మ సౌందర్యానికి గ్లోకి, హైడ్రాఫేషియల్, మచ్చలు మంగుకి latest pico laser micro dermabrasion, tattoo removal, bridal skin care plus glow up, anti pimple treatment, అవాంఛిత రోమాలు తొలగించడానికి latest triple wave length diode laser, hair fall కి జిఎఫ్సి మరియు పిఆర్పి ఇంజెక్షన్స్, వాట్స్ ఆ నెలకి క్రయోథెరపీ కలదు. స్కార్స్ రిమూవల్ కి ఫ్రాక్షనల్ CO2 laser మరియు మైక్రో నీడిలింగ్, పులిపిర్లకు రేడియో ఫ్రీక్వెన్సీ కలదు. సంప్రదించండి డాక్టర్ నివాళిక, వేద హాస్పిటల్, సాయిబాబా గుడి దగ్గర, పొగతోట, nellore.